హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకొని. ఇంక ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్న చిన్న బతుకమ్మ కదా, సో అందుకనేసి కొంచెం ఎర్లీగానే లేచాము. లేచి అయితే ఇంకా మమ్మీ పనులన్నీ కంప్లీట్ చేస్తుందండి. నేనేమో కిచెన్లోకి వచ్చి ఇంకా ఒక సైడ్ ఏమో తాగడానికి హాట్ వాటర్ పెట్టాను, ఇంకొక సైడ్ ఏమో నా కోసం హాట్ వాటర్ పెట్టుకుంటున్నానండి. ఇంకా పండగ అయినా ఏ రోజైనా ఖచ్చితంగా నా డే అయితే ఈ హాట్ వాటర్తోనే స్టార్ట్ అవుతుందండి. ఇంకా ఈ వాటర్ తాగితేనే నాకెందుకో ఇంకా ఆ రోజు రోజులా అనిపిస్తుంది, లేదంటే ఇంకా తాగలేదే తాగలేదే అనేసి ఆ గిల్టీ ఫీలింగ్ ఉంటుందండి. సో అందుకనేసి ఫస్ట్ అయితే ఇంకా నేను ఇవైతే పెట్టుకున్నానండి స్టవ్ మీద అయితే పెట్టుకొని ఇంకా బయటకు వచ్చాను. ఇలా బయటకు వచ్చేసరికి ఇంకా చూడండి పిల్లలు, మా డాడీ అయితే మా డాడీ ఏమో నిన్న పువ్వులు తీసుకొచ్చాడని చెప్పాను కదా నిన్నటి వీడియోలో అయితే. ఇక్కడ మన టేక్ పువ్వు ఉంటుంది కదా, అదైతే కట్టలు కడుతున్నాడండి బతుకమ్మ కోసం అయితే. మా పిల్లలేమో ఇంకా అక్కడక్కడే తిరుగుతున్నారు. ఆ టేక్ పువ్వులో ఏంటంటే ఒక్కొక్కసారి పురుగులు ఉంటాయండి, ఇంకా అవి మీద పారాయనుకో మనకి దద్దుర్లలాగా వస్తాయి. ఇంకా మా పిల్లలు అయితే చెప్తే వినట్లేదండి, అక్కడక్కడే తిరుగుతూ ఉన్నారు. ఇంకా మా పాప ఏమో పొద్దున్నే ఒక ఆయిల్ డబ్బా పట్టుకుందండి, ఫుల్గా ఆయిల్ పెట్టేసుకుంది నెత్తికైతే. ఇంక ఇప్పుడు ఈ అని అడిగితే ఇంకా నాకైతే ఇచ్చిందండి. ఇంకా ఇచ్చి బిల్డింగ్ పైకి ఎక్కుతుంది. ఇంకా అక్కడే కూర్చోకు అంటే కొంచెం దూరంగా వెళ్ళి అయితే కూర్చుంటుందండి. ఇంకా మా బాబు చూడండి వచ్చి అయితే మా డాడీ పక్కనే కూర్చున్నాడు. ఇంకా పిల్లలు ఉంటే అంతే అండి, ఒక్క పని సరిగా చేయనియరు, ఇంకా వాళ్ళతోనే సరిపోతుంది. మా మమ్మీ మా డాడీకి ఏమో ఇంకా వాళ్ళు చేసే పనులు క్యూట్ క్యూట్గా మంచిగా అనిపిస్తున్నాయి, వాళ్ళతోనే ఫుల్గా టైం స్పెండ్ చేస్తున్నారు. ఇంకా నేనేమన్నా అన్నా కానీ అననివ్వట్లేదండి. ఇంకా మా పిల్లలకి అయితే ఫుల్గా ఫ్రీడమ్ వచ్చేసిందండి. ఇంకా ఎలా పడితే అలా ఆడుకుంటున్నారు, ఏది పడితే అది చేస్తున్నారండి. అంతకుముందు అయితే నాకు కొంచెం భయపడి కొంచెం తీట పనులు చేయకుండా ఉండేది. ఇంక ఇప్పుడైతే ఎవ్వరి భయం లేదండి, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ మళ్ళీ మా డాడీ అయితే ఇంకా అవి కడుతున్నారు కదా అనేసి నేను కిచెన్లోకి వచ్చానండి. ఇంకా నిన్న మమ్మీ అయితే అల్లం వెల్లుల్లి మొత్తం తీసి పెట్టిందండి. నాకైతే ఇంకా ఈ పని తప్పింది, లేదంటే ఫుల్గా టైం పట్టేది. నేను అసలు ముట్టుకొని కూడా ముట్టుకోలేదండి, మొత్తం మమ్మీనే తీసింది. ఇంకా తీసినందుకు నేనే ఇంకా పైనుంచి తిట్టానండి, అంటే పూర్తిగా వెల్లుల్లి ఉంటాయి కదా వాటికైతే పొట్టు తీయలేదు అనేసి. ఇంకా మా మమ్మీ ఏమో తీయకున్నా ఏం కాదు, మొత్తం నీట్గా తీసుకోవాలని ఏమి ఉండదు, కొన్నిటికి పొట్టున్నా బాగానే ఉంటుందని మా మమ్మీ అండి. నేనేమో లేదు అంత పీచు పీచు కనిపిస్తుంది, అంత కర్రీలో దాని పొట్టే ఇట్లా పైకి తేలినట్టు కనిపిస్తుంది అని నేనండి. ఇంకా మా మమ్మీ అయితే ఇంకా మేము ఫస్ట్ నుండి చేసుకోలేదా తినట్లేదా, ఇప్పుడు మీరు అన్ని చిత్రాలు చెప్తారు అనేసి అంటూ ఉందండి. ఇంకా రెండు మూడు రోజులు మంచిగా ఉన్నామండి. ఇంక ఇప్పుడు స్టార్ట్ అయింది. మా మమ్మీ పనులు నాకు అస్సలు కొన్ని కొన్ని నచ్చవండి. ఇంకా నచ్చకుంటే నేనేమో వెంటనే అనేస్తూ ఉంటాను. ఇంకా మా మమ్మీ ఏమో ఫీల్ అవుతూ ఉంటుందండి.
ఇంకా ఇలా నడుస్తూనే ఉంటుంది. ఇంకా అది అప్పటి వరకే అండి, మళ్ళీ తర్వాత మాట్లాడుకుంటూ ఉంటాం. ఇంకా నీ ఇష్టం తల్లి, నువ్వేమైనా చేసుకో అనేసి ఇంకా మా మమ్మీ అయితే బయటకు వచ్చిందండి. బయటకు వచ్చి అయితే ఇంకా మా డాడీ ఏమో టేక్ పువ్వు ఉంటుంది కదా, అది కట్టలు కట్టాడు. ఇంకా గునుగు ఉంటే ఆ గునుగు అయితే మా మమ్మీ కట్టలు కడుతుందండి. ఇప్పుడైతే అసలు ఈ గునుగు ఎక్కడైనా చూద్దామన్నా కనిపించట్లేదండి. మా చిన్నప్పుడు అయితే ఎక్కడ కంచు ఉంటే అక్కడ ఫుల్గా ఉండేదండి గునుగు అయితే. ఇంకా మా అక్క మేము అందరం వెళ్ళేసి ఇంకా ఫుల్గా గునుగు అయితే తీసుకొచ్చి కట్టలు కట్టి ఇంకా దాన్ని కలర్లలో ముంచి ఎండబెట్టే వాళ్ళము. అప్పుడు ఏంటో కానీ పిచ్చి ఉండేదండి పువ్వులన్నా ఈ బతుకమ్మ అన్నా కానీ. ఇప్పుడైతే పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, అంటే చేయాలని ఉంటుంది కానీ అప్పుడున్నంత ఇంట్రెస్ట్ అయితే లేదండి. ఇక్కడైతే దీంట్లోకి కలర్ ఏం లేదు ముంచడానికి అనేసి మా మమ్మీ అన్నదండి. అంటే కిచెన్లో చూసేసరికి ఫుడ్ కలర్ ఉంది, ఇంకా దానికైతే డేట్ అయిపోయిందండి. ఆ ఫుడ్ కలర్ ఎలాగో వేస్ట్ అయిపోతుంది కదా, ఇంకా దీంట్లో ముంచు అనేసి ఇచ్చాను. ఇంకా అలా అయితే ముంచుతుందండి. ఇంకా కొన్ని ఏమో కుంకుమలో ముంచింది ఈ టేకు పువ్వు అయితే. ఇంకా నేనైతే ఇంట్లో పనంతా కంప్లీట్ చేశానండి. మమ్మీ అయితే ఇవన్నీ చేసుకుంటూ బయట ఉండిపోయింది, ఇంకా బయటనే ఉంది. పిల్లలకి స్నానాలు చేయించాను, వాళ్ళని రెడీ చేశాను. ఇంకా తర్వాత వంట కూడా చేశానండి. ఇంకా ఈరోజు అయితే వంట చేసేది ఏం షూట్ చేయలేదు, నార్మల్గా ఇవే షూట్ చేద్దామనేసి. ఇంకా వంట చేశాక తిన్నామండి. తిన్నాక నాకైతే వీడియో ఎడిటింగ్ పని ఉంటే అది చేసుకున్నాను. పిల్లల్ని పడుకోబెట్టానండి. ఇంకా మా మమ్మీ కూడా కొంచెం ట్యాబ్లెట్స్ వేసుకునేసరికి నిద్ర వస్తుందని పడుకుందండి. పడుకున్నాక కొద్దిసేపు అయ్యాకైతే లేపాను, వన్ ఓ క్లాక్ అలా లేపి ఇంకా మా బతుకమ్మ పేరుద్దాం అనేసరికి ఇంకా పిల్లలు కూడా లేచారండి. ఇంకా పిల్లలు చూడండి ఎంత చికాకు చేస్తున్నారో, ఒకరి తర్వాత ఒకరైతే ఏడుస్తూనే ఉన్నారండి. నేను మా మమ్మీ అయితే మంచిగా కూర్చొని బతుకమ్మ పేరుద్దాం అనేసి అనుకున్నాము. అనుకుంటే ఇంకా వీళ్ళు ఎక్కడ చేసుకొని ఇస్తారు చెప్పండి. ఇంకా మా పాప ఫస్ట్ ఏడవడం స్టార్ట్ చేసిందండి. ఇంకా పాపను కొంచెం సేపు ఎత్తుకొని అటు ఇటు కూర్చి ఇంకా స్టార్ట్ చేసేసరికి మళ్ళీ మా బాబు స్టార్ట్ చేశాడండి. ఇంకొకరి తర్వాత ఒకరు. నేనైతే అసలు బతుకమ్మల పేరవడంలో కానీ ఇంకా దానికి సంబంధించి ఎలాంటి హెల్ప్ చేయలేదండి. మొత్తం పని మా మమ్మీ చేసుకుంది. నాకైతే ఈ పిల్లలతోని ఒక్కొక్కసారి అయితే కోపం వచ్చిందండి. ఇంకా మా మమ్మీ ఉన్నది కాబట్టి సరిపోయిందండి, పనికైతే నాకు ఇబ్బంది కాలేదు. కానీ మా మమ్మీ లేకుంటే అయితే ఇద్దరు పిల్లలతో నేను ఎలా చేసుకునేదాన్నో ఏమో అనిపించిందండి. ఖచ్చితంగా ఎవరికొకరికి దెబ్బలు పడేవండి, పాపకో బాబుకో. ఇంకా నాకు బాగా కోపం వస్తుందండి. అంటే భరించేంత వరకే భరిస్తాను, ఇంకా అంతకంటే ఓవర్గా వెళ్ళిపోయారనుకో ఇంకా ఖచ్చితంగా ఒక దెబ్బ వేస్తానండి. ఇంక అంతకంటే ఎక్కువ ఓపిక అయితే నాకు ఉండదు. ఇక్కడ మా మమ్మీ ఉన్నది కాబట్టి ఇద్దరు పిల్లల్ని నెమ్మదిగా బుదగరిస్తూ ఉన్నానండి. మా పాప ఏమో ఇంక ఇప్పుడే కొత్త డ్రెస్ వేయమనేసి ఇంకా లేచిందండి. పడుకొని లేచినప్పటి నుండి స్టార్ట్ చేసింది, నాకు కొత్త డ్రెస్ వేయి నేను వెళ్తా అనేసి. ఇంక ఇప్పుడే కాదంటే వినదు, ఈవినింగ్ అంటే లేదు నాకు ఇప్పుడే కావాలనేసి కొద్దిసేపు ఏడుస్తూనే ఉందండి. పిల్లలకైతే జ్వరం అంటే ఫీవర్ తగ్గింది కానీ జలుబు అయితే ఫుల్గా ఉందండి. ఇంకా వాళ్ళు ఏడుస్తూ ఉంటే ముక్కు అయితే ఒకటే కారుడండి. ఇంకా మా మమ్మీ అన్నది, నువ్వు ఇక్కడ ఉంటే ఇంకా వీళ్ళతో నువ్వు పేర్చినట్టే ఉంది బతుకమ్మ, ఇంకా మీరు లేండి నేను ఒక్కదానన్నా పేర్చుకుంటా అనేసి అన్నదండి. నువ్వు వాళ్ళని ఊకుంచుకో అంటే ఇంకా నేను మా పాపనైతే బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి ఇంకా తనకి డ్రెస్ ఇచ్చానండి, ఈవినింగ్ ఇదే వేసుకుందు అనేసి. ఇంకా కొంచెం ఆ డ్రెస్ చూసి అయితే ఎగ్జైట్ అయిపోయి కొంచెం ఊరుకుందండి. ఇంకా తర్వాత ఇప్పుడే ఏమని స్టార్ట్ చేసింది మళ్ళీ, ఇప్పుడే కాదు ఇంకా స్నానం చేసి రెడీ అయ్యాకైతే వేస్తానని చెప్పానండి. ఇంకా ఓకే అన్నట్టుగా అయితే మా పాప అటు ఇటు తిరుగుతూ ఆడుకుంటూ ఉందండి. ఇంకా బయటికి వెళ్ళి అయితే కొన్ని ఫ్లవర్స్ తెంపుకొచ్చాము, నేను మా పాప బాబు అండి. కొద్దిసేపు అలా బయటికి తీసుకెళ్తే ఫ్రీ అవుతారేమో అనేసి, అయినా కానీ ఇంకా మా బాబు మళ్ళీ ఇంట్లోకి వచ్చాక స్టార్ట్ చేశాడండి. ఇక్కడ మీకు నా ఫేస్ చూస్తే అర్థమైపోతుంది ఎంత చిరాగ్గా ఉన్నానని. ఇంకా మా పాపది అయిపోయిందండి. ఇంకా మా బాబు స్టార్ట్ చేశాడు. ఇంకా వదిలిపెడితే మాత్రం ఆ బతుకమ్మను మొత్తం పీకి పెట్టేటట్టున్నాడండి మా బాబు అయితే. ఇంకా మా మమ్మీ అయితే నువ్వు ఇంకా నీ అవసరానికే నన్ను ఉండమంటున్నావు కదా అనేసి అంటూ ఉందండి. అంటే పిల్లలతో నీకు ఇబ్బంది అయ్యి ఇంకా నన్ను ఉండమంటున్నావు కదా అనేసి. ఇంకా అది కూడా ఒక రీజనే అండి. ఇంకొకటి ఏంటంటే మా మమ్మీకి ఎలాగో ఫీవర్ వచ్చింది కదా, ఇంటికి వెళ్ళి ఒక్కతే ఏం చేసుకుంటుంది అనేసి అది కూడా ఒక రీజను. రెండు రీజన్స్ వల్లనైతే మా మమ్మీని ఇక్కడే ఉండమన్నానండి. మా మమ్మీ అయితే ఇంకా లాస్ట్ బతుకమ్మ రోజు నేను అస్సలే ఉండా అనేసి ఇప్పుడే స్టార్ట్ చేస్తుందండి. నేనేమో ఇంకా బ్రతిమలాడుతూ ఉన్నాను ఈ ఒక్కసారి ఇక్కడ ఉందామనేసి. మా మమ్మీ లేదనుకో నా వల్ల అస్సలు కాదండి ఇద్దరు పిల్లలతో ఇవన్నీ చేయడం అంటే. మా పిల్లలు చూసారు కదా ఎంత అల్లరి చేస్తున్నారో. ఇంకా కట్టెలు ఉంటాయి కదండి. ఇంక ఇక్కడ అయితే బతుకమ్మ అంటే ప్లేట్లో మామూలుగా అయితే గుమ్మడి పువ్వు లే చి గుమ్మడాకు లేదంటే బీర చెట్టు ఆకు ఉంటుంది కదా అది, లేదంటే తమలపాకులు ఏదో ఒకటి వేసి అయితే బతుకమ్మ పేరుస్తాం. ఇక్కడ ఆకులు ఏవి లేవండి. ఇంకా మామూలుగా మోతుగాకులు ఉంటాయి కదా అవి అయితే ఉన్నాయి. ఇంకా అవి వేసి అయితే పేరుస్తున్నామండి. ఇంకా ఆకులకు వచ్చిన కట్టెలు ఉంటాయి అవి అయితే ఇచ్చాను. ఇంకా వాటితో అయితే మా పాప ఆడుకుంటూ ఉందండి. మా హస్బెండ్ ఏమో కొద్దిసేపు పడుకుంటా అని పడుకున్నారు. మా బాబు ఏమో ఇంకా వెళ్ళి మా హస్బెండ్ లేపుతున్నాడండి బెడ్రూమ్లో. ఇంకా మా హస్బెండ్ మళ్ళీ పిలిచి బాబుని తీసుకోమంటే తర్వాత ఇంకా బాబుని అయితే తీసుకున్నానండి. ఇంకా మొత్తానికి నేను అక్కడ నుండి అయితే వెళ్ళానండి. ఆ బతుకమ్మల గోల మా పిల్లలతో నా వల్ల కాదనేసి ఇంకా మా మమ్మీయే బతుకమ్మలు మొత్తం పేర్చుకుందండి. నీట్గా అయితే పేర్చేసింది. నాకైతే చాలా బాగా నచ్చాయండి. పువ్వులు అయితే ఒక్కటి కూడా కొనుక్కరాలేదండి. ఇంక ఇవన్నీ కొన్ని మా డాడీ తీసుకొచ్చాడు. ఇంకా ఆ వైట్ పూలేమో మా ఇంట్లో ఉన్న పూలే. ఇంకా ఈ చిన్న బతుకమ్మ కూడా కొనుక్క రావాలా అనే ఫీలింగ్ వచ్చిందండి. బయట పూలు కొందామని పోతే ఫుల్ కాస్ట్ ఉన్నాయండి. ఇంకా మనం ఉన్న దాంట్లోనే పేరుద్దాం, కొనుడు ఎందుకు అనేసి అయితే కొనలేదు. కానీ పెద్ద బతుకమ్మ వరకు అయితే కొన్ని పూలైనా కొనాలండి. ఇంకా మా పాప ఏమో తనకి బతుకమ్మ కావాలి కావాలని ఒకటే ఏడ్చుడండి. పెద్ద బతుకమ్మ కావాలి ఇంకా నెత్తిలో పెట్టుకుంటా అనేసి అంటూ ఉంది. సో తన కోసం అయితే మొత్తం దారాలు కట్టి ఒక బతుకమ్మని అయితే పేర్చానండి. ఇంకా ముందు క్లిప్పింగ్స్లో అయితే చూపిస్తాను మీకు. ఇంకా నేనైతే ఈ బతుకమ్మను ఎప్పుడూ పేర్వలేదండి. అంటే మా ఇంటి దగ్గర ఇక్కడ ఒకటి రెండు సార్లు అలా పేర్చాను అంతే. ఇంకా అంతకంటే ఎక్కువ ఎప్పుడు పేర్చలేదు. ఎప్పుడు ఇంకా మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తాను. మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఏమో మా మమ్మీ ఇంకా అక్క పేరుస్తుంది, నేను పిల్లల్ని చూసుకోవడం ఇంక ఇంట్లో ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటానండి. ఎప్పుడు అయితే ఎక్కువ పేర్వలేదు. ఇంకా ఇప్పుడు పేరుద్దామని ఇంట్రెస్ట్ ఉన్నా కానీ మా పిల్లలు అయితే పేరువనివ్వట్లేదండి. ఇంకా వీళ్ళు కొంచెం పెద్దగా అయ్యాకైతే పేరవడం స్టార్ట్ చేయాలండి. ఇంక ఇక్కడ మా బాబు చూడండి, మా పాపను ఎత్తుకున్నాను అనేసి ఇంకా నా జుట్టు ఒకటే పీకుతున్నానండి, నాకు నొప్పి లేస్తుంది అనేసి గట్టిగా గదిరిస్తే ఇంకా ఏడవడం స్టార్ట్ చేశాడండి.
ఇద్దరు చూడండి నా మీదనే కూర్చున్నారు. ఇంకా మా మమ్మీ బతుకమ్మ పేరుస్తూ ఉంటే అయితే ఊరికనే అలా పక్కకు కూర్చున్నామండి. మేము చేసే పని ఏం లేదు కానీ జస్ట్ మాట్లాడుకుంటూ అయితే కూర్చున్నాను. ఇంకా ఈ పిల్లలు అయితే ఇలానే క్రాంకీగా ఉన్నారనేసి టీవీలో ఇంకా బతుకమ్మ సాంగ్స్ అన్న పెడదామని ఇంకా మా పాపనైతే రిమోట్ తీసుకురమ్మంటే తనైతే రిమోట్ తీసుకొచ్చిందండి. తీసుకురాగానే బతుకమ్మ పాటలు అయితే పెట్టాను. ఇంకా చూసారు కదా ఇక్కడైతే పిల్లలకైతే ఎంత జలుబు ఉందో, ఇంకా ముక్కు అయితే ఒకటే కారడం అండి, ఒకరికి కాకపోతే ఒకరికి. ఇక్కడ సాంగ్స్ పెడుతుంటే కొంచెం కూల్ అయ్యారండి. ఇంకా పాటలు వినుకుంటూ అయితే కూర్చున్నారు. ఇంకా మా మమ్మీ అయితే ఒక బతుకమ్మ పేర్చడం అయితే ఫినిష్ చేసిందండి. చాలా సింపుల్గా ఇంకా బాగా పేర్చిందండి. నాకైతే అంత నీట్గా రాదనిపించింది నాకైతే, అంటే ఒకసారి ట్రై చేస్తే తెలుస్తుంది కానీ నాది నాకు అనిపించింది నాకైతే ఇంత నీట్గా రాదేమో అనేసి. మా చిన్నప్పుడు అయితే మాకు బతుకమ్మ హాలిడేస్ ఎప్పుడు ఇస్తారా అని చూసేదండి మేమైతే. బతుకమ్మ హాలిడేస్ ఇవ్వగానే ఇంకా ఒక రోజు ఫస్ట్ బతుకమ్మ రోజు అయితే మా ఇంటి దగ్గర ఆడుకునే వాళ్ళం. ఆడుకొని ఇంకా తర్వాత సెకండ్ బతుకమ్మ నుంచి అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేవాళ్ళం అండి. అంటే సెకండ్ డే బతుకమ్మ నుంచి అయితే ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే డైలీ ఆడుకోవడానికి పోతుండేది కాదు, కానీ లాస్ట్ రోజు అయితే బాగా జరుగుతుందండి బతుకమ్మ. అంటే మా అమ్మమ్మ వాళ్ళది కూడా ఇప్పుడు మేము ఉండే విలేజే అండి. మా మమ్మీకి అయితే ఇంకా ఇక్కడైతే బాగా అలవాటు చిన్నప్పటి నుండి కూడా, కానీ మ్యారేజ్ అయినప్పటి నుంచి అయితే ఇంకా మా ఊర్లోనే ఉండడం అలవాటు అండి. ఇంక ఇప్పుడు మా మమ్మీకి అది కూడా కొంచెం ఇక్కడ ఉండాలని ఇంట్రెస్ట్ ఉందండి. అంటే మా అమ్మ వాళ్ళ ఊర్లో నేను చిన్నప్పుడు బాగా ఎంజాయ్ చేసేదాన్ని అనేసి చెప్తూ ఉంది మా మమ్మీ అయితే. నేను ఇక్కడ ఎప్పుడు లేనండి ఫస్ట్ బతుకమ్మకైతే, ఎప్పుడైనా మా విలేజ్లోనే ఉండేదాన్ని. కానీ లాస్ట్ బతుకమ్మకైతే నాకు ఊహ తెలిసినప్పటి నుండి, అంటే చిన్నప్పటి నుండి ఇంకా నా మ్యారేజ్ అయ్యే ముందు వరకు కూడా అంటే ఇక్కడ ఇప్పుడు మేమున్న ఊర్లోనే ఉండేదాన్ని. అంటే మా విలేజ్లో ఎప్పుడూ లేము. ఇంకా నాకు మ్యారేజ్ అయ్యే కంటే ముందు మ్యారేజ్ అయినప్పటి నుండి అయితే మా విలేజ్లో మా మమ్మీ వాళ్ళ విలేజ్లో అయితే బతుకమ్మ ఆడుకునేదాన్ని. ఇంకా అప్పుడు మా ఊర్లో అంటే మాది పల్లెటూరు కదండి, అక్కడైతే ఎక్కువ ఆడుకునే వాళ్ళు కాదు. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనే ఫుల్గా ఆడుకుంటారండి. ఇక్కడ అంటే ఇప్పుడు మేము ఉన్న దగ్గర అయితే సూపర్గా జరుగుతుంది బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే. ఇంకా ఎవ్రీ టైం ఇక్కడే ఉండేదాన్ని. ఇంకా హాలిడేస్ ఇవ్వగానే మా తమ్ముడు నేను ఇద్దరమే వచ్చేవాళ్ళం ఫోర్త్ క్లాస్ నుండి. ఇంకా మేమిద్దరమే బస్ ఎక్కి అయితే వచ్చేవాళ్ళం అండి. ఇంకా మా తాత ఇక్కడికి వచ్చాక మమ్మల్ని బస్ స్టాండ్ నుండి అయితే తీసుకొని వెళ్ళేవారు. అసలు ఇప్పుడు ఎట్లా వచ్చేదో ఏమో అండి. ఇప్పటి పిల్లల్ని అయితే అసలు మనం పంపిస్తామా ఫస్ట్? మనం పంపించము. ఇంకా వాళ్ళకు కూడా వచ్చేంత ధైర్యం కూడా లేదండి. ఇంక ఈ బతుకమ్మ పేర్చుకుంటూ చిన్నప్పటి మెమరీస్ అన్నీ రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నామండి నేను మమ్మీ అయితే. ఇంక ఇక్కడ చూడండి బతుకమ్మలు పేర్చడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా పీట దగ్గర పెట్టేసి ఇంకా వాటికైతే గౌరమ్మ కూడా చేసి పెట్టిందండి. మా పాప బతుకమ్మ చూసారు కదా, మొత్తం దారాలతో అయితే కట్టాము. ఇక్కడైతే ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నామండి. ఇంక ఈ రోజు అయితే ఇది ఎంగిలి పూల బతుకమ్మ అండి. నార్మల్గా ఏదో ఒక రకమైన ప్రసాదం తీసుకొని వెళ్తారు. లాస్ట్ రోజు అయితే ఇంకా ఒక్క పొద్దుండి బతుకమ్మ పెరుస్తారండి. ఇంకా ఆ రోజు అయితే చాలా రకాల అంటే సద్దుల బతుకమ్మ అంటే చాలా రకాల సద్దులు అయితే చేస్తారండి. ఈరోజు అయితే సింపుల్గా నేనైతే ఇక్కడ పల్లీల పొడి ఉంటుంది కదా, ఇంకా అదైతే చేద్దామనేసి పల్లీలు వేయించుతున్నాను. ఇంకొక సైడ్ ఏమో ఇంకా ఈవినింగ్ అయిపోయింది అనేసి టీ పెడుతున్నానండి మమ్మీ వాళ్ళకి ఇంకా మా హస్బెండ్కి అందరికీ అయితే. ఇక్కడైతే పల్లీలు వేగిపోయాయి. ఇప్పుడైతే బయట ఫుల్గా మబ్బు చేసిందండి. ఇంకా వర్షం వచ్చేలా ఉంది, వర్షం కొడుతుందేమో అనేసి అదే అనిపిస్తూ ఉందండి. కానీ ఎక్కువ వర్షం అయితే రాలేదు, ఉరిమింది మెరిసింది, ఇంకా వర్షం అయితే పడలేదండి. ఇక్కడైతే పల్లీలు వేయించి ఇంకా వాటి పొట్టంతా తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకున్నాను. దాంట్లోకి అయితే కొంచెం బెల్లం అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని అయితే దీన్ని మొత్తం మిక్సీ పట్టాను. ఇంకా కొన్ని నువ్వులున్నా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇంట్లో నువ్వులు లేవండి. సో అందుకనేసి ఇంకో ఓన్లీ పల్లీలే చేస్తున్నాను. ఇదైతే మా పిల్లలకి ఫుల్గా నచ్చిందండి. ఇంక ఇదైతే నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. మా బాబు అయితే ఇంకా అస్సలు కొంచెం తిని ఊరుకోవట్లేదండి, పెట్టు పెట్టు అనేసి ఇంకా దాని వెనుకనే తిరుగుతూ ఉన్నాడు. ఆ ప్రసాదం ఎక్కడుంటే అక్కడికి. ఇంకా మేమేమో కొంచెం పిల్లలకు తినిపించేసాం. అంటే ఫస్ట్ కొంచెం తీసి బతుకమ్మ దగ్గర పెట్టి ఇంకా కొంచెం అయితే పిల్లలకు తినిపించేసానండి. ఇంకా కావాలనేసి ఒకటే ఏడుపండి. వాళ్ళకేమో ఫుల్ జలుబు దగ్గు ఉంది కదా, ఇంక ఇది తింటే ఎక్కువ దగ్గు వస్తుంది అనేసి కొంచెమే తినిపించేసాను. ఇంకా ఇక్కడైతే రెడీ అయిపోయామండి బతుకమ్మ దగ్గరికి వెళ్దామనేసి. చూసారు కదా మీరైతే గాలి ఎలా వస్తుందో, ఫుల్గా గాలి వస్తుంది. మా పాప ఏమో బతుకమ్మ నెత్తిల్నే పెట్టుకుంటా అనేసి అంటూ ఉందండి. ఇంకా అలా నెత్తిల్ని అయితే పెట్టాము. ఇంకా సింపుల్గానే రెడీ అయిపోయామండి. నాకు ఈ హెయిర్ లేకపోవడం వల్ల ఇంకా ఎక్కువ రెడీ అవ్వాలనే ఇంట్రెస్ట్ అయితే రావట్లేదండి. ఇంక ఇక్కడ చూడండి, అంటే ఇది నేను రెడీ అయ్యే కంటే ముందు మా పిల్లలు అయితే ఫస్ట్ రెడీ అయ్యారు. రెడీ అయ్యి ఇంక ఎప్పుడు వెళ్దాం అనేసి ఇలా రోడ్డు మీదకి అయితే వెళ్ళి మిగతా పిల్లలు ఉంటారు కదా అందరూ రెడీ అయితే ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉన్నారండి. మా పాప చూడండి, ఇంకా బతుకమ్మ తను ఎలా పట్టుకున్నా కానీ కింద అయితే పడదండి, అంటే ఊడిపోదు, అలా కట్టేసాము. సో దాన్ని అయితే పట్టుకొని ఇష్టం ఉన్నట్టు అటు ఇటు తిరుగుతుందండి. మొన్నటి నుండే ఇంకా బతుకమ్మ పెద్ద బతుకమ్మ కావాలి అనేసి ఒకటే అడుగుతూ ఉంది. నాకైతే నా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయండి. బతుకమ్మ పండుగ అంటే ఇంకేందో ఒక ఎమోషన్ కదా అదైతే. కొత్త డ్రెస్సులు కొనుక్కోవడం, బతుకమ్మ పేర్చుకొని ఇంకా బతుకమ్మ దగ్గరికి వెళ్ళి ఫుల్గా ఆడడం అలా. సో తెలంగాణ వాళ్ళకైతే బాగా తెలుస్తుందండి బతుకమ్మ అంటే. ఇంక ఇక్కడైతే మా పిల్లలు చూడండి, ఇంకా పక్కన పాప ఉన్న మా పాప అయితే ఫొటోస్ దిగుతున్నారు. మా బాబుకైతే ఇంకా ఈ డ్రెస్ వేసాను, వేసినప్పటి నుండి ఒకటే హ్యాపీనెస్ అండి. ఇంకా దీనిపైన ఉన్న కోట్ వేస్తేనేమో వద్దని తీసేశాడు, ఓన్లీ టీ షర్ట్ వేసుకొని అటు ఇటు అయితే తిరుగుతున్నాడండి. ఇంకా మేమైతే రెడీ అయిపోయి బతుకమ్మ దగ్గరికి అయితే వెళ్ళాము. వర్షం వస్తుందేమో అనుకున్నాం కానీ వర్షం అయితే రాలేదండి. కార్లో అయితే ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ గల్లీ దగ్గరికి అయితే వెళ్ళాము. కొంచెం మా దగ్గరికి అయితే దూరమే ఉంటుందండి, నడుచుకుంటూ అయితే వెళ్ళలేము. ఇంకా మా పిన్ని వాళ్ళందరూ అన్నారు కదా మీరు ఇక్కడ వరకు రండి, ఇక్కడ నుంచి అందరం నడుచుకుంటూ వెళ్దాం అనేసి అన్నారు. ఇంకా మా మమ్మీకి కూడా ఒక మెమొరీ అండి, అందరం అంటే మా అమ్మమ్మ వాళ్ళ వాడవాళ్ళందరూ, ఇంకా మా మమ్మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, సో తనకు కూడా అలా కలిసినట్టు ఉంటుంది అనేసి ఇక్కడ ఉండడం అసలే ఇంట్రెస్ట్ లేదంటే ఇంక ఇది ఒకటన్నా తనకి నచ్చినట్టు చేస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుందని ఇంక ఇక్కడ మా మమ్మీ మా అమ్మమ్మ వాళ్ళ గల్లీ దగ్గరికి అయితే వెళ్ళి ఆగామండి. ఇంక ఇక్కడ చూడండి వీళ్ళందరూ మా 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 అమ్మమ్మ వాళ్ళ వాడవాళ్ళండి. మేము చిన్నప్పటి నుండి అంటే నేను చెప్పాను కదా, ఎప్పుడైనా ఇక్కడే ఉండేదాన్ని బతుకమ్మకు, ఇలా అందరం కలిసి వెళ్ళే వాళ్ళమండి. ఇంకా చాలామంది లేరు, మిస్ అయ్యారు. ఇంకొకరు ఒక్కొక్క దగ్గర ఉన్నారు కదా, కొంతమంది అయితే వచ్చారు ఇంక ఇలా. సో నా చిన్నప్పటి మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయండి. ఇంకా లాస్ట్ బతుకమ్మకి నేను పెళ్ళైనప్పటి నుంచి కూడా ఇక్కడ ఎప్పుడూ లేను, అంతకుముందు అయితే ఎప్పుడూ ఇక్కడే ఉండేదాన్ని. ఈసారి అయితే ఇంకా ఉండాలనుకుంటున్నానండి, చూడాలి, మీకు కూడా చూపిద్దాం అనుకుంటున్నాను ఎంత బాగా జరుగుతుందో. ఇంక ఇక్కడైతే అందరం కలిసి బతుకమ్మ దగ్గరికి అయితే వెళ్ళామండి. చూడండి ఇంకెంత జనం ఉన్నారో, ఎక్కడ చూసినా జనమే అండి. రోడ్లు అయితే అసలు ఖాళీ లేవు, ఇసుక పోతే రాలనంత జనం అండి. ఇంకా కొద్దిసేపు అన్నా బతుకమ్మ ఆడదామంటే మా పిల్లలు అయితే అస్సలు ఆడనివ్వట్లేదండి. ఇంకా దించితే ఏడుస్తున్నారు ఇంతమందిని చూసేసరికి. మా విలేజ్లో అయితే ఇంక ఇక్కడ ఆడుతున్నారు చూడండి ఒక గ్యాంగ్, మా ఊరు మొత్తం కలిస్తే ఆ ఒక గుంపు మందే ఉంటారండి. సో ఎక్కువ ఇంత రష్ అనిపించదు, పిల్లలు అయితే ఫ్రీగా తిరుగుతారు. కానీ ఇంకా ఇక్కడ ఉన్న రష్కి అయితే ఇంకా మా బాబు చూడండి మా మమ్మీ దగ్గరికి వెళ్ళమని మా మమ్మీకి అయితే ఇచ్చానండి. ఇస్తే ఇంకొకటే ఏడుపండి, ఏడ్చినందుకైతే ఇంకా మళ్ళీ జలుబు అయితే ముక్కు గారుతూనే ఉందండి. సో ఇంకా బాబుని ఎత్తుకొని అయితే మొత్తం ఒకసారి తిరిగి వద్దామనేసి అందరు బతుకమ్మల దగ్గరికి అయితే వెళ్ళానండి చూడ్డానికైతే. అసలు ఆడడానికైతే కొంచెం కూడా టైం ఇవ్వలేదండి, అసలు నేను ఆడను కూడా ఆడలేదు. ఒకప్పుడేమో నాకు ఆడాలంటే పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించకపోయేది, ఇప్పుడేమో ఆడదామంటే పిల్లలు ఆడనివ్వట్లేదండి. ఇంకా పిల్లలు పెద్దగా అయ్యే వరకు ఇలానే ఉంటుంది, వాళ్ళు పెద్ద అయ్యాక ఇంకా అప్పుడు పిల్లలతో కలిసి అయితే ఆడుకుంటుంటే అదొక సరదా ఉంటుందండి. ఒక్కొక్కరు అయితే ఫుల్గా రెడీ అయిపోయి మంచిగా ఆడుతున్నారు. ఇంకా ఇలాంటి స్క్రీన్లు కూడా పెట్టారండి. ఇంకా చాలామంది పిల్లలు అయితే తప్పిపోయారు కూడా. ఇంకా తప్పిపోయిన పిల్లల్ని అయితే మైక్లో అనౌన్స్ చేస్తూ ఉన్నారు. సో ఇంకా వాళ్ళ పేరెంట్స్ అయితే అక్కడికి వెళ్ళి వాళ్ళని తీసుకొస్తున్నారు. ఇంకా చిన్నప్పుడు మేము బతుకమ్మ దగ్గరికి వెళ్తే మా మమ్మీ అయితే ఒకటే చెప్పేది, మీరు ఎక్కడైనా మిస్ అయ్యారనుకో డైరెక్ట్ ఇంటికి వచ్చేయండి, ఇంకా మీకైతే దారి తెలుసు కదా అనేసి. ఇంకా నేను ఒక్కసారి మిస్ అయ్యానండి. నేను నైన్త్ క్లాస్లోనో ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడైతే ఇంకా ఆ రష్లో అయితే మిస్ అయిపోయాను. మిస్ అయిపోతే కొద్దిసేపు అక్కడే అటు ఇటు చూసేసి ఇంకా డైరెక్ట్గా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానండి. దారి తెలుసు కాబట్టి ఇంకా వస్తాం. కానీ చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళైతే తప్పిపోయి ఇంకా ఏడుస్తూ ఉంటారండి. ఇంకా అక్కడ ఉన్న పోలీస్ వాళ్ళు అలా చూసి మైక్లో అయితే అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళని వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి అయితే. మా విలేజ్లో అయితే ఇంకా అలా ఏం ఉండదండి. ఇక్కడ ఉన్న ఒక గుంపు అంతా ఉంటుంది, మా ఊరంతా కలిసి అందరూ కలిసి ఒకే దగ్గర ఆడుకుంటారు. అక్కడ బాగానే అనిపిస్తుంది అండి. కాకపోతే అక్కడ మనం ఆడుకోవడానికి కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఇక్కడేమో అందరు ఎవరో ఎవరో అండి. నాకైతే ఇంతమంది జనాల్లో తెలిసిన వాళ్ళు ఒక్కరు కూడా లేరండి. ఇంకా ఇక్కడ నాకు ఫ్రెండ్స్ ఎవరు లేరు, నేను ఇక్కడ చదువుకోలే కాబట్టి. మా అక్కకైతే ఇక్కడ చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారండి. మా అక్క ఇక్కడే చదువుకుంది అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో మా అక్కకి ఇక్కడ ఇష్టం బతుకమ్మ పండుగ, నాకేమో మా విలేజ్లో ఇష్టం. కానీ ఇక్కడైతే చూడ్డానికి బాగుంటుంది, మా విలేజ్లో అయితే ఆడుకోవడానికి బాగుంటుంది అండి. ఇంకా నా ఫ్రెండ్స్ అందరూ మా విలేజ్లోనే ఉన్నారు. ఇక్కడ చూడండి ఇంకా అంతమందిలో అయితే అందరూ ఎలా ఆడుతున్నారో చూడండి. ఒక్కొక్కరు అయితే వాళ్ళని చూస్తేనే నాకైతే భలే అనిపించిందండి. మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు అందరూ అయితే. నేనేమో ఇంకా ఇద్దరు పిల్లల్ని పట్టుకొని అటు ఇటు తిరుగుతూ ఉన్నానండి. ఇంకా మా పాప ఉన్న మమ్మీ అయితే కాళ్ళు నొప్పులు వేస్తున్నాయని ఒక దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు. నేను బాబుని ఎత్తుకొని అయితే మొత్తం ఇంకా ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, ఇందాక వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. రెండు టెంపుల్స్ దగ్గర అక్కడ నుండి ఇక్కడ వరకు అయితే దారి పొడుగుతూ ఉన్నారండి, ఆడుతూనే ఉన్నారు. సో అక్కడికి ఇక్కడికి వెళ్ళి మొత్తం ఒకసారి అయితే చూసి వచ్చానండి. ఇంకా ఆ సౌండ్స్కి అయితే పిల్లలు కొంచెం ఇబ్బంది పడతారు అనేసి ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసామండి. ఇంక ఇంటికి వచ్చేటప్పుడు అయితే ఆడ ప్రసాదం ఉంటుంది కదా, ఇంకా ఆ ప్రసాదం కోసం గోలండి మా బాబు అయితే. అది మొత్తం తింటా అనేసి ఇంకా కొంచెం కొంచెం బాబుకి అయితే తినిపించేసానండి. ఇంక ఇక్కడైతే కనబడ్డ వాళ్ళందరూ ఇంకా బొట్టు పెడుతూనే ఉన్నారండి బతుకమ్మ దగ్గర అయితే. మా విలేజ్లో అయితే ఇంకా ఎవరికి తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళే బొట్టు పెట్టుకుంటారు. ఇంక ఇక్కడైతే తెలిసినా తెలియకున్నా అందరూ అయితే బొట్టు పెడుతూనే ఉన్నారండి. ఇంకా టూ త్రీ టైమ్స్ తుడుచుకున్నా చూడండి బొట్టు ఎంత పెద్దగా అయిపోయిందో. ఇంకా మేము వచ్చే దారిలో అయితే పిల్లలకి బెలూన్స్ కావాలంటే ఇంకా బెలూన్స్ కొనిపించుకొని అయితే ఇంటికి వచ్చేసామండి. ఒక్క బెలూన్ ట్వంటీ రూపీస్ అంట. ఇంక ఇంటికి వచ్చాకైతే కొంచెం డిన్నర్ చేసేసి పిల్లలకి డ్రెస్సులు అలా మార్చేసి ఇంకా పడుకున్నానండి. మా పాప చూడండి ఎన్ని టిక్లీలు పెట్టుకుందో. ఇంటికి వచ్చాకైతే ఇంక ఇలా రెడీ అయిపోయింది. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు.